టీడీపీ కళ్లకు Land Titling Act నల్ల చట్టంగా ఎందుకు కనిపిస్తుందని వైసీపీ అధికార ప్రతినిధి కొండా రాజీవ్ గాంధీ ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్కి దమ్ముంటే మోదీతో Land Titling Act పై మాట్లాడించగలరా అని ప్రశ్నించారు. Land Titling Act మీద చర్చ జరిగినప్పుడు టీడీపీ నేతలు ఎక్కడున్నారని, ఇప్పుడు దీనిపై ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. టీడీపీ జనసేన మేనిఫెస్టోను మూటగట్టుకునేందుకు కూడా బీజేపీ ఇష్టపడలేదని కొండా రాజీవ్ గాంధీ ఎద్దేవా చేశారు.
అన్నం పెట్టినింటికే కన్నం పెట్టేవాడు చంద్రబాబు నాయుడు జీవితం అంతా కూడా తిరుపతి రైల్వే స్టేషన్ లో పిక్ పాకెటింగ్ చేసే స్థాయి నుండి, అంటే ఆ ఏజ్ లోనే ఆ యుక్త వయసులోనే కొట్టేయటం లాక్కోవటం చంద్రబాబు నాయుడు యొక్క డిఎన్ఏలోనే ఉంది. కాబట్టే చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఎన్టీ రామారావు గారి పార్టీని లాక్కున్నాడు, టీడీపీ పార్టీ ఫండ్ను లాక్కున్నాడు, సైకిల్ గుర్తును లాక్కున్నాడు, ఆ తర్వాత మోహన్ బాబు నుంచి హెరిటేజ్ సంస్థను లాక్కున్నాడు. ఈ రకంగా చూస్తే చంద్రబాబు నాయుడు జీవితం అంతా కూడా లాక్కోవటం కొట్టేయడంతోనే నిండిపోయింది. కాబట్టే పచ్చ కావంలో వచ్చిన లోకం అంతా పచ్చగా కనబడినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విధంగానే భూములు లాక్కుంటారని చెప్పి ఒక అపోహ పడుతూ అదే పనిగా మా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అయితే అసలు ఈ Land Titling Act అనేటువంటిది ఎప్పుడు తెచ్చారు, అసలు దీన్ని ఎవరు కారకులు అంటే కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ యొక్క సూచనల మేరకు ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రక్షణ చట్టంతో అటువంటి భూ దోపిడీదారులు కాళ్ళు చేతులు కట్టేయబడతాయి కాబట్టి ఈ రోజు వీళ్ళంతా మూకమ్మడిగా చేరి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ ప్రభుత్వం మీద ఇన్ని అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. సరే, మీకు ఇంత దమ్ముంది కదా, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేను సవాల్ చేస్తున్నా. ఈ రోజు అనకాపల్లికి వస్తున్నాడు ప్రధానమంత్రి మోదీ గారు, మీ కూటమంతా కూడా కలిపో మీటింగ్ పెడుతుంది. నీకు దమ్ముంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు చెప్తారు కదా నాకు కేంద్రంలో హోల్డ్ ఉంది హోల్డ్ ఉందని, నిన్నే ఛాలెంజ్ చేస్తున్నా పవన్ కళ్యాణ్, నీకు దమ్ముంటే నరేంద్ర మోడీతో ఈ Land Titling Act అనేటువంటి ఒక నల్ల చట్టం అని చెప్పించే దమ్ము మీ ఇద్దరు ఎవరికైనా ఉందా? లేదా ముస్లిం రిజర్వేషన్లు కంటిన్యూ చేయిస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా ముస్లింలు 4% రిజర్వేషన్ ఉంచుతామని చెప్పి మోడీతో చెప్పించే దమ్ము చంద్రబాబు నీకుందా, పవన్ కళ్యాణ్ నీకుందా అని అడుగుతున్నా. నీతో పాటు నిన్న మొన్నటి వరకు అంటగాగినటువంటి సిపిఐ వారు, ఎర్ర పార్టీ కమ్యూనిస్టులు ఈరోజు అడుగుతున్నారు, మీ కూటమంతా కూడా కన్ఫ్యూజన్ కూటమిలా ఉంది. ఒక పక్కేమో Land Titling Act BJP మేం తెచ్చామంటది, చంద్రబాబు ఏమో వచ్చాక రెండో సంతకం Land Titling Act మీద రద్దు పెడతానంటాడు. ఏంటిది? ముస్లిం రిజర్వేషన్ వాళ్ళు తీసేస్తామంటారు, చంద్రబాబు ముస్లిం రిజర్వేషన్ కోసం కేంద్రంతో పోరాడతానంటాడు. సిగ్గుందా అని అడుగుతున్నా. మీ యొక్క మేనిఫెస్టోని కనీసం బీజేపీ ముట్టుకోలేదే, కనీసం టచ్ చేయలేదే, ముట్టుకోవడానికి కూడా పనికిరానటువంటి చిత్తు కాగితంగా జనసేన తెలుగుదేశం మేనిఫెస్టోని బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వం మీ కూటమిలో ఉన్నటువంటి పెద్దన్న పాత్ర పోషించిన బీజేపీ చూసింది. మరి అటువంటి బీజేపీతో పోరాడే దమ్ము మీకుందా? కనీసం మీ మేనిఫెస్టోని ముట్టుకోలేకపోయారు వాళ్ళు, ఏమీ చేయలేనటువంటి దద్దమ్మలు మీరు పోరాడతామని చెప్పి ఎవరు చెవుల్లో మీరు పువ్వులు